హాయ్ అండి, welcome to MahiStar kitchen. ఈరోజు టేస్టీ అండ్ వెరైటీగా మాకండి హల్వా చేస్తున్నానండి. ఈ హల్వా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వను వేరే గిన్నెలోకి తీసుకొని కప్పు రవ్వకు కప్పున్నర వరకు పాలు పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల వరకు అలా వదిలేయాలండి. ఈలోపు మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. స్టవ్ మీద పాన్ పెట్టి 3 స్పూన్ల వరకు నెయ్యిని వేసి డ్రై ఫ్రూట్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని 3 స్పూన్ల వరకు నెయ్యిని వేసి మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని దానిలో వేసి మెల్లగా కలుపుకోవాలి. ఇలా రవ్వ అంతా దగ్గర పడే వరకు బాగా కలుపుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని మాత్రమే కలుపుకోవాలి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో 2 స్పూన్ల నెయ్యి వేసి ఒక కప్పు పంచదార తీసుకొని పంచదారను బాగా కరిగించుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని పంచదారను ఇలా నిదానంగా కలర్ మారే వరకు కరిగించుకోవాలి. ఇప్పుడు ఇలా కలర్ మారిన తర్వాత ఒక కప్పు పాలు పోసి బాగా కలుపుకోవాలి. పాలు పోసిన తర్వాత పంచదార ఇలా గడ్డలాగా అవుతుందండి. దాన్ని కూడా కరిగే వరకు స్లోగా సిమ్లో పెట్టుకుని తిప్పుకోవాలి. ఇలా బాగా కరిగిన తర్వాత ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న రవ్వను పంచదార సిరప్లో వేసి బాగా ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూనే ఉండాలండి ఒక 10 నిమిషాల వరకు. ఇలా ఒక 10 నిమిషాలు కలుపుకున్న తర్వాత చూసారా, ఇలా ఉండలు లేకుండా బాగా కలిసిపోయిందండి. ఒక కప్పు రవ్వకు 2 కప్పులున్నర పాలు, 1 కప్పు పంచదార తీసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకున్న హల్వాలో ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసి బాగా కలుపుకోవాలి. యాలకుల పొడి వేసి కలుపుకున్న తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని హల్వాను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే వేడివేడి మాకండి హల్వా రెడీ అండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే మీరు కనుక నేను చెప్పిన కొలతలతో కనుక చేస్తే చాలా పర్ఫెక్ట్గా హల్వా వస్తుందండి. తక్కువ టైంలోనే చాలా ఈజీగా చేయగలిగే ఈ హల్వాను మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you all.